దర్శకుడిగా కొత్త కొత్త సినిమాలను అందించిన కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర దాదాపు 10 ఏళ్ల తర్వాత నటించి దర్శకత్వం వహించిన సినిమా యూఐ. గతంలో ఉపేంద్ర నటించి స్వీయ దర్శకత్వం వహించిన రా, ఏ రక్త కన్నీరు, ఉపేంద్ర వంటి సినిమాలు తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో కనెక్ట్ అయ్యాయి. ఇవాళ ఉపేంద్ర నటించిన యూఐ సినిమా రిలీజ్ అయింది. దాని రివ్యూ ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. కథ విషయానికి వస్తే ఈ చిత్రం పగలు రాత్రి సత్య వర్సెస్ కల్కి భగవాన్ కాన్సెప్ట్తో సాగుతుంది. ఈ సినిమాలో హీరో పేరు సత్య. సినిమా ఓపెనింగ్లోనే తెలివైన వాళ్ళు థియేటర్ నుంచి వెళ్ళిపోవాలి, మీరు ఫూల్స్ అయితే మొత్తం సినిమా మొత్తం చూడండి అంటూ టైటిల్ కార్డు వేసి మొదలు పెడతాడు సత్య. అతను ఓ మూవీ డైరెక్టర్గా పనిచేస్తూ ఉంటాడు. అయితే సమాజంలో జరుగుతున్న సంఘటనల కారణంగా సత్య అంతర్గత సంఘర్షణతో బాధపడుతూ ఉంటాడు. దీంతో ఓ సినిమా తీసి రిలీజ్ చేస్తాడు. సత్య దర్శకత్వం వహించిన యూఐ సినిమా థియేటర్లో విడుదల అవుతుంది. సత్యయుగం నాటి ధర్మాన్ని తిరిగి తీసుకురావాలన్నది సత్య కోరిక. కానీ దీనికి విరుద్ధంగా వ్యవహరించేవాడే కల్కి. ఇక సత్య తీసిన సినిమా చూసి కొంతమంది జనాలు రియాలిటీలోకి వచ్చి స్వార్థాన్ని విడిచి తమకు ఫోకస్ దొరికిందని చెబుతూ బయటికి వెళ్ళిపోతూ ఉండడం చూపిస్తాడు. అయితే సినీ విశ్లేషకుడు తరుణ్ ఆదర్శ్ని పోలిన క్యారెక్టర్ చేసిన మురళీ శర్మ ఈ సినిమా రివ్యూ చేయడానికి సినిమా చూస్తాడు. కానీ అతనికి ఈ సినిమా అర్థం కాదు. ఓ సీరియస్ రివ్యూ రైటర్ 4 సార్లు సినిమా చూసినా అతనికి ఈ మూవీ అర్థం కాక రివ్యూ రాయలేకపోతాడు. దీంతో సత్యాకి వెతుక్కుంటూ వెళ్తే అతను రాసి పడేసిన ఓ స్క్రిప్ట్ దొరుకుతుంది. ఆ స్క్రిప్ట్ని మనకు సినిమాలో చూపిస్తారు. ఈ సినిమాలో తన తల్లి భూమాతను real estate, mining, medical mafia అత్యాచారం చేశాయి అంటూ కథని మొదలు పెడతాడు. ఓ యువతిపై సామాజిక అత్యాచారం జరుగుతుంది. ఆ యువతికి సంతానం లేని వీరస్వామి అచ్యుత్ కుమార్ దంపతులు ఆశ్రయం కల్పిస్తారు. కొంతకాలం గడిచిన తర్వాత ఆ యువతికి పురిటి నొప్పులు మొదలవుతాయి. అయితే ఈ వీరస్వామి జోస్యం చెప్పడంలో అనుభవం ఉంటుంది. ఈమెకి కల్కి భగవానుడు జన్మిస్తాడని అతడు భావిస్తాడు. కానీ అతను అనుకున్న ముహూర్తానికి 5 నిమిషాల ముందు ఓ మగ శిశువు జన్మిస్తాడు. దీంతో అతడు గొప్ప సత్యవంతుడు అవుతాడని ఊహించిన వీరస్వామి అతనికి సత్య అని పేరు పెడతాడు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీరస్వామి దంపతులకు తెలియకుండా ఆ వెంటనే ఆ తల్లి మరో శిశువుని కూడా కంటుంది. కానీ ఆ శిశువుని ఎవరో దంపతులు అపహరిస్తారు. ఇక వీరు పెరిగి పెద్దయిన తర్వాత అపహరించిన శిశువు పెరిగి పెద్దయి తనకు తాను కల్కిగా భగవానుడిగా ప్రకటించుకుంటాడు.
ఒకవైపు సత్యగా, ఒకవైపు కల్కిగా ద్విపాత్రాభినయం చేస్తూ ఉపేంద్ర కనిపిస్తాడు. తన తల్లికి అన్యాయం చేసిన వారిని ఆ సందర్భంలో చూస్తూ ఉండిపోయిన ఈ సమాజంపై అతను కోపంగా ఉంటాడు. ఈ సమాజంపై పగ పెంచుకుంటాడు. ఇక తన అన్న సత్య ఈ సమాజాన్ని మంచి చేస్తుండడం చూసి రగిలిపోతాడు. తన అన్నను తీసుకొచ్చి తన సొంత కారాగారంలో బంధిస్తాడు. ఈ సమాజాన్ని <clears throat> తన చేతుల్లో తీసుకుందామని కల్కి ప్రయత్నిస్తాడు. ఇక సత్య తప్పించుకొని బయటకు వస్తాడు. అసలు బయట సమాజం మనుషులు ఎలా ఉన్నారు, ఉపేంద్ర తీసిన సినిమా ఏంటి, చివరికి మురళీ సినిమా తేల్చిందేంటి, ఇట్లాంటి విషయాలు తెలియాలంటే బిగ్ స్క్రీన్పై ఈ సినిమా చూడాలి. ఈ చిత్రంలో కథ, స్క్రీన్ ప్లే, మాటలు సమకూర్చిన ఉపేంద్ర సినిమా స్టార్టింగ్లో విచిత్రమైన టైటిల్ కార్డ్ పడడం ఈ మూవీపై ఆడియన్స్ ఆసక్తి పెరుగుతుంది. ఎక్కువగా సోషల్ మీడియాలో సమయం గడిపే ఇప్పటి జనరేషన్ నేటి సమాజంలో జరిగిన సంఘటనలు, ప్రాథమిక హక్కులు, రాజకీయ నాయకులను, జనాల్ని, దేశ ఆర్థిక వ్యవస్థను ట్రోల్ చేసేవారు. దీన్ని వదలకుండా అన్నింటినీ కౌంటర్ వేస్తాడు ఈ సినిమాలో. కామన్ ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చే ఈ వారికి ఈ మూవీ కనెక్ట్ కాకపోవచ్చు. ముఖ్యంగా జాతి, మతం లాంటి విశేషాలను ఎత్తి చూపిస్తే 2020, 2040లో కూడా అలాంటి వాటి కోసం కొట్టుకు సస్తుంటారు అని చూపించడంలో రియాలిటీకి దగ్గరలో ఉంటుంది. మైనస్ పాయింట్ విషయానికి వస్తే గ్రాఫిక్, సాగతీత సన్నివేశాలు. ప్లస్ పాయింట్ విషయానికి వస్తే Upendra acting, dialogue, screenplay, కథనం. ఈ సినిమాకి మేము ఇచ్చే రేటింగ్ 3/5. ఒకసారి చూడొచ్చు. యూఐ ఫ్యాన్స్, ఉపేంద్ర ఫ్యాన్స్కి మాత్రమే.